అందరికీ నమస్కారములు. Punganur పట్టణంలో నందు దేశవ్యాప్తంగా జరిగిన ఓట్ చోరీ గద్దే చోర్ అనే ఉద్యమాన్ని rahul gandhi గారు ప్రారంభించారు. ఈ మేరకు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు Punganur నియోజకవర్గ Congress party ఇన్ఛార్జ్ మురళీమోహన్ అన్న యాదవ్ గారి సూచనల మేరకు ఈరోజు Punganur టౌన్ నందు మరియు నియోజకవర్గంలో ఓట్ చోరీ గద్దె చోర్ అనే సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. మీకు అందరికి తెలిసిందే, దొంగ ఓట్లతో బీజేపీ పార్టీ అధికారంలో వచ్చింది. దీనికి ప్రజల స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వచ్చి సంతకాల సేకరణ చేపడుతున్నారు. దీనికి rahul gandhi గారు 5 కోట్ల సంతకాలు చేసి ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి సేకరణ చేసి సూచించడంతో మేము ఈ కార్యక్రమం చేయబడింది. దీనికి మన Congress Punganur పట్టణ Congress party నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు.